ప్రస్తుతం దేశవ్యాప్తంగా Pushpa two mania కనిపిస్తోంది. Pushpa two గురువారం రిలీజ్ అయింది. బుధవారం రాత్రి నుంచే బెనిఫిట్ షోలు పడ్డాయి. సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. బన్నీ ఫ్యాన్స్ సంబరాలు ఉన్నారు. అయితే ఎక్కడ చూసినా Pushpa two mania కనిపిస్తోంది. TGSRTC, తెలంగాణ ఆర్టీసీ సైతం Pushpa two వీడియోను ప్రదర్శిస్తోంది. పుష్ప అంటే TGSRTC ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయండి, ఈ వీకెండ్ పుష్ప సినిమా ఎక్కడ నడుస్తుందో ఆ థియేటర్లకు వెళ్ళండి అంటూ తెలంగాణ ఆర్టీసీ సరికొత్త ప్రమోషన్ చేస్తుంది. ఆర్టీసీ బస్సులకు సంబంధించి ప్రమోషన్ చేస్తుంది తెలంగాణ ఆర్టీసీ. Pushpa two సాంగ్ను రిలీజ్ చేస్తూ ఒక వీడియోను రిలీజ్ చేసింది తెలంగాణ ఆర్టీసీ. ఈ వీకెండ్ Pushpa two సినిమాకి వెళ్ళాలంటే తెలంగాణ ఆర్టీసీ బస్సులను వాడుకోండి, ఆర్టీసీ బస్సులోనే వెళ్ళండి, ఆర్టీసీ బస్సులో జర్నీ చేసి థియేటర్లకు వెళ్ళండి, Pushpa two సినిమా చూడనట్టు తెలంగాణ ఆర్టీసీ సైతం ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారుతుంది. అయితే గతంలో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఇదే ఆర్టీసీకి సంబంధించి అల్లు అర్జున్ ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించి ఒక వీడియోలో తెలంగాణ ఆర్టీసీ బస్సులు స్లోగా ఉంటాయని చెప్పి చెప్పినందుకు గాను అల్లు అర్జున్కు ఇదే ఆర్టీసీ నుంచి ఆర్టీసీ ఎండీగా ఉన్న సజ్జనార్ నోటీసులు పంపారు. తెలంగాణ ఆర్టీసీని అవమానించొద్దు, ఆర్టీసీ బస్సులపై జనాలకు నమ్మకం పోయేలా విధంగా అల్లు అర్జున్ అభి బస్ యాడ్లో యాక్ట్ చేశారంటూ అల్లు అర్జున్ నోటీసులు పంపారు. అయితే ఇప్పుడు Pushpa two వీడియోను వాడుకుంటూ తెలంగాణ ఆర్టీసీలో జర్నీ చేయండి అని చెప్పడం విశేషం.